Welcome to starsatti entertainment YouTube channel. మన ముందున్నది శ్రీరాముల గంగాధర్, మంచిర్యాల డిస్టిక్, జన్నారం మండల్. ఈ సార్ను మనం ఎందుకు ఇంటర్వ్యూ తీసుకోబోతున్నామంటే చాలామంది పేద ప్రజలకు హెల్ప్ చేస్తూ ఉంటాడు. ఎవరైతే చాలా పేదలు ఉంటారో వాళ్ళను ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఏది అవసరం ఉందో దాన్ని తీర్చేస్తాడు. కాబట్టి ఈరోజు మనం సార్ గురించి తెలుసుకొని సార్ దగ్గరికి వచ్చినాం. ఈ హెల్ప్ చేయడానికి కారణాలు ఏంటి, దాని గురించి మనం ఇప్పుడు అడిగి తెలుసుకుందామండి. సార్ నమస్తే.
నమస్తే,
సార్, మనది ఎక్కడ, మీ పేరేంటిదో ఒకసారి మా వ్యూవర్స్కి చెప్తే.
నా పేరు శ్రీరాముల గంగాధర్, నాది జన్నారం మండలం, మంచిర్యాల జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘ జిల్లా అధ్యక్షుని నేను.
మంచిర్యాల.
అయితే నన్ను ఇంటర్వ్యూ తీసుకోవడానికి నేను చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు చూసి ఇంటర్వ్యూ తీసుకొని వచ్చిన సతీష్ గారికి ధన్యవాదాలు.
సార్ నమస్తే సార్. మీరు ఇన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నారు కదా, మీకు ఈ సేవా కార్యక్రమాలు చేయడానికి గల కారణాలు ఏంటి? మీ మీ భవిష్యత్తులో అంటే మీరు పుట్టినప్పటి నుంచి మీరు ఎక్కడైనా మీరు అంటే మీ మీ ఓన్గా మీరు ఎప్పుడైనా కష్టపడ్డ రోజులు ఉన్నాయా?
ఉన్నాయి.
అంటే దాని గురించి ఏమన్నా మీరు ఇట్లా మీ లైఫ్ స్టైల్ను బేసిక్ తీసుకొని ఇట్లా మీరు హెల్ప్ చేస్తున్నారా, లేకుంటే ఇంకా వేరే వేరే వాళ్ళని ఇన్స్పైర్ చేసుకొని మీరు సేవా కార్యక్రమాల్లో పాల్గొని పేద ప్రజలకు హెల్ప్ చేస్తున్నారా మీరు ఎట్లా?
అయితే నేను గత ముప్పై సంవత్సరాల కిందట ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో జస్ట్ ఒక మూడు వందల జీతంకు పది పన్నెండు గంటల టైం సేవ చేసిన.
సార్ సార్ సార్
మనకు ఇచ్చినటువంటి రోజు పది రూపాయలే కానీ ఆ పది రూపాయలకి ఎంతో మందికి సేవ చేసి అప్పుడు ఒక మంచి పేరు సంపాదించుకొని అందులోకి వెళ్ళి మళ్ళీ సొంతంగా షాపు పెట్టుకొని స్వతహాగా ఎదిగిన.
సార్
అయితే ఒక పదిహేను సంవత్సరాల కింద నాకు గుండె ప్రాబ్లం వస్తే నేను ఎక్కడికి పుట్టపర్తి సాయిబాబా సన్నిధికి వెళ్ళితే అక్కడ నాకు ఉచితంగా హార్ట్ సర్జరీ చేసి పంపించారు.
సార్
అయితే అక్కడ జరిగినటువంటి ఉచితమైనటువంటి సేవా కార్యక్రమాలు చూస్తుంటే నాకు కూడా అరే ఇంత కొన్ని కోట్ల రూపాయల సేవా కార్యక్రమాలు చేస్తుండు సాయిబాబా, మనకు అతను చేసినటువంటి ఈ ఆపరేషను ఈ సేవా కార్యక్రమం నేను కూడా ఎంతో కొంత చేయాలన్న దృక్పథంతో నేను అప్పటికెళ్ళి ముందుకెళ్ళ ముందుకు వస్తున్నానండి.
మీరు పుట్టపర్తి సాయిబాబా చూసి ఇన్స్పైర్ అయిన ఉన్నారు కదా, హార్ట్ సర్జరీ అయినప్పుడు అక్కడ వాళ్ళు ఏమైనా డబ్బులు తీసుకున్నారా లేకపోతే ఫ్రీగా?
వాళ్ళు ఉచితంగా ఉచితంగానే చేసిండ్రు, ఎలాంటి డబ్బులు తీసుకోలేదు.
మొత్తం ఫ్రీ, మొత్తం ఫ్రీగా. సార్
మందులు ఫ్రీ చేసిండ్రు, తర్వాత వసతి కానీ అన్నీ ఫ్రీగానే చేసిండ్రు.
సార్
అందుకని చెప్పి అప్పటికే మానవ సేవే మాధవ సేవ అని వాళ్ళు ఒకటే చెప్పారు, మీరు మీరు మాకు ఏమి ఇయ్యని అవసరం లేదు, మీరు మంచిగా ఆర్థికంగా ఎదిగితే ఎదగండి, ఎదిగిన తర్వాత మీకు తోచినంత పేదలకు సాయం చేయండి అనేటువంటి ఒక కాన్సెప్ట్ మాకు చెప్పారు.
సార్
కనుక నేను వచ్చిన తర్వాత అదే సాయిబాబా గారి కాన్సెప్ట్ పట్టుకొని సేవలు చేయడం అలవాటు చేసుకున్నాను.
సార్ అయితే మీరు ఇంతవరకు సార్ మీరు ఇంతవరకు ఎంతమందికి హెల్ప్ చేసినారు? హెల్ప్ చేసిన వాళ్ళని కూడా మేము తెలుసుకున్నాం. అంటే కొంతమందికి మీరు ఏంటంటే బియ్యం కానీ నూనె కానీ ఉప్పు కానీ అంటే ఇంటి సామాగ్రి అంటే మీరు వాళ్ళకి హెల్ప్ చేసేటప్పుడు ఎలా ఐడెంటిఫై చేస్తారు వీళ్ళకు వీళ్ళు తినలేని పరిస్థితిలో ఉన్నారని చెప్పేసి? అంటే మీకు టీం ఉందా లేదంటే మీరు సొంతంగా తెలుసుకొని మీరు చేస్తుంటారా?
నేను ఈ జన్నారం మండలంలో సొంతంగానే నేను ఐడెంటిఫై చేసుకొని, ఎందుకంటే తెలుసుకుంటా ఎవరన్నా మన విశ్వబ్రాహ్మణులు కావచ్చు, ఇంకా ఇతర ఎవరైనా మంచిదే, వాళ్ళు పూర్తి లేరన్నటువంటి ఆలోచన నాకు నేను తెలుసుకున్న తర్వాత వాళ్ళకు నా పెళ్లి రోజు కానీ, నా నా తర్వాత నా పుట్టినరోజు కానీ కనీసం ఒక ఐదారు కుటుంబాలకు వాళ్ళను ప్రత్యేకంగా ఇంటికి పిలిచి వాళ్ళకు బియ్యము, ఒక ఐదు వందల రూపాయల సరుకులు ఒక ఐదారు కుటుంబాలు కానీ ఏడెనిమిది కుటుంబాలకు కానీ ఇట్లా కొన్ని సంవత్సరాలకి వెళ్ళి నేను ఇస్తూ వస్తున్నా.
సార్ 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 సార్
అట్లా ఇవ్వడమే కాకుండా కరోనా టైంలో మా నేను పుట్టినటువంటి బాదంపల్లి గ్రామంలో ఒక యాభై మందికి ఇదే నిత్యావసర సరుకులు కూడా నేను ఇచ్చిన.
సార్ సార్ అంటే మీరు ఇప్పుడు బాదంపల్లి గ్రామ ప్రజలు అంటున్నారు కదా, ఇప్పుడు మీరు విలేజ్లో పొన్న వెళ్ళి అంటే ఇప్పుడు గ్రామం బాదంపల్లి గ్రామం వెళ్ళినప్పుడు మీరు ఇట్లా సరుకులు మీరు ఇస్తారు కదా ఒక యాభై కుటుంబాలకు ఇచ్చిన, అంటే మీరు పోయినందుకు వాళ్ళు ఎలా ఫీల్ అయినారు?
అయితే అక్కడ వాళ్ళు ఎందుకంటే ఇప్పటి వరకు కరోనా టైంలో ఎవరు కూడా ఇట్లా బియ్యం ఇవ్వడం కానీ పప్పులు ఉప్పులు ఇవ్వడం కానీ చేయలే. కానీ మేము అక్కడ ఇవ్వగానే అప్పుడు ప్రస్తుతంగా అన్నట్టు ప్రప్రథమం అన్నట్టు అయితే వాళ్ళు చాలా ఇన్స్పైర్ అయ్యారు.
సార్
అరే ఇట్లా ఇచ్చిండట ఇచ్చినట అంటే నేను అక్కడే పుట్టి పెరిగినా కనుక వాళ్ళంతా అక్కడ ఉన్న పేదలను ఒక యాభై కుటుంబాలను అక్కడ ఉన్నటువంటి గ్రామ నాయకులు ఎంచి పెట్టి వాళ్ళకు సర్పంచ్ ఇంటికాడ ఇవ్వడం జరిగింది.
సార్
మంచి రెస్పాన్స్ వచ్చింది. రెస్పాన్సే కాకుండా అక్కడ ఆ ఊర్లో ఒక వడ్రంగి యాక్సిడెంట్ చనిపోతే కూడా ఒక యాభై వేల రూపాయలు గ్రూపులో పెట్టి కొందరి మనకు తెలిసిన వాళ్ళ దగ్గర కూడా వసూలు చేసి ఇవ్వడం జరిగింది.
సార్
ఇట్లా జిల్లా ఈ యొక్క ఈ మండలమే కాకుండా జిల్లాలో కూడా ఇతర మండలాలలో కూడా ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చేసినాం.
అంటే ఇప్పుడు కొంతమందిని మీరు అడిగి డబ్బులు అంటే కలెక్ట్ చేసుకొని డబ్బులు ఇచ్చినండి, అంటే ఒక టీం ఉందా, మీరు ఒక్కరే చేస్తుంటారా?
మాకు టీము అయితే టీం అంటే జిల్లా లెవెల్లో కొన్ని మండలాలకు వెళ్ళి ఉన్నారు.
సార్
నస్పూరు, లక్షెట్టిపేట, హాజీపూర్, దండేపల్లి, కాశీపేట అక్కడికి వెళ్ళి మా విశ్వబ్రాహ్మణ సంఘ అధ్యక్షులు, అక్కడ ఉన్నటువంటి కార్యవర్గం వాళ్ళు అక్కడ వాళ్ళే ఎవరికైనా ఆరోగ్యం కానీ చనిపోని వాళ్ళే నాకు ఫోన్ చేసి చెప్తే నేను రెండు వేల రూపాయలు ఇస్తాను, మీరు గ్రూపులో పెట్టండి అంటే అప్పుడు వాళ్ళు గ్రూపులో వాళ్ళ సమస్యను పెట్టితే నాకు తెలిసిన వాళ్ళకు ఫోన్ చేసి
సార్ సార్.
వాళ్ళతో ఫోన్ చేయించి వాళ్ళకు దాదాపు అట్లా జిల్లా లెవెల్లో ఒక ఇరవై ముప్పై ఇరవై ముప్పై కుటుంబాలకు సహాయం చేసి.